Hi friends, welcome to my channel Lakshmi Nivasam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. తులసి, జాను, కీర్తి గుడి నుంచి వస్తూ ఉంటే తులసిని ఫాలో అవుతూ సిద్ధు కూడా వస్తూ ఉంటాడు. చా, నా వాటర్ క్యూన్ని ఈరోజు కలవాలనుకున్నాను, మిస్ అయిపోయేలా ఉందే అని చెప్పి సిద్ధు మనసులో అనుకుంటూ ఆటోని ఫాలో అవుతూ ఉంటాడు. సడన్గా సిద్ధుకి ఎదురుగా కారు వస్తుంది. దాంతో సిద్ధు బ్రేక్ కొడతాడు. అన్నా, కంగారుగా వస్తే ఎలా చెప్పు, కొంచెం చూసుకోవాలి కదా అని సిద్ధు అంటాడు. సారీ అన్నా, నాదే తప్పు, అర్జెంటుగా నేను హాస్పిటల్కు వెళ్ళాలి, అందుకే అలా స్పీడ్గా చూసుకోకుండా వచ్చాను అని చెప్పి కారు అతను చెప్తూ ఉంటాడు. సరే అన్నా, కారు పక్కకు తీ, నేను కూడా అర్జెంటుగా వెళ్ళాలి అని సిద్ధు చెప్తాడు. ఇక అతను కారు పక్కకు తీసి సిద్ధు వెళ్ళేసరికి అప్పటికే తులసి వాళ్ళు వెళ్తున్న ఆటో మిస్ అయిపోతుంది. సిద్ధు అలానే కాస్త దూరం తులసి వాళ్ళు వెళ్తున్న ఆటోని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక చివరికి ఆటో కనిపించకపోయేసరికి బాధపడుతూ నుంచుంటాడు. ఈరోజు నేను నా వాటర్ క్వీన్ని కలుద్దాం అనుకున్నాను, కలవలేకపోయాను అని చెప్పి సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఏంటి దేవుడా, నా వాటర్ క్వీన్ని కనిపించినట్టే కనిపించి నన్ను తన దగ్గరకు వెళ్లకుండా చేస్తున్నావు. మా ఇద్దరికి అసలు పెళ్ళయ్యే యోగం ఉందా? మా ఇద్దరికి పెళ్లి జరిపిస్తావా? మా ఇద్దరిని ఒక్కటి చేస్తావా? చెప్పు దేవుడా అని సిద్ధు దేవుణ్ణి అడుగుతూ ఉంటాడు. ఇక మరోవైపు ఖుషి పాప బొమ్మలతో ఆడుకుంటూ ఉంటుంది. అప్పుడు భార్గవ్ వాళ్ళమ్మ ఖుషి పాప దగ్గరకు వెళ్ళి, ఏయ్ ఏంటి ఆటలాడుతున్నావు, కిచెన్లో పనుంది చేద్దు గాని పదా అని చెప్పి అంటూ ఉంటుంది. పొద్దున్నుంచి పనులన్నీ చేసి బాగా నొప్పులుగా ఉన్నాయి, నా వల్ల కాదు, నేను చేయలేవను అని చెప్పి ఖుషి పాప అంటూ ఉంటుంది. మరి ఇంట్లో సర్వెంట్స్ ఎవరూ లేరు, ఈ పనులన్నీ ఎవరు చేస్తారు అని చెప్పి భార్గవ్ తల్లి అంటూ ఉంటుంది. అదేంటి డాడీ వసు ఉన్నప్పుడు సర్వెంట్స్ చాలామంది ఉండేవాళ్ళు కదా, వాళ్ళంతా ఏమయ్యారు అని చెప్పి ఖుషి పాప అడుగుతూ ఉంటుంది. పనులు చేయటానికి నువ్వు ఉన్నావు కదా అని చెప్పి సర్వెంట్స్ని తీసేశాను అని చెప్పి భార్గవ్ తల్లి చెప్తూ ఉంటుంది. నేను పనులు చేయాలా? నాకు అసలు అలాంటి పనులు ఏమీ తెలీదు, మీరే చేపిస్తున్నారు అని చెప్పి ఖుషి పాప చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే సుపర్ణిక వస్తుంది. అత్త, ఈ ఆంటీ నాతో పనులన్నీ చేపిస్తుంది అని ఖుషి పాప చెప్తూ ఉంటుంది. అమ్మ సుపర్ణిక, ఖుషి పాప అలానే చెప్తుంది, నువ్వు ఏం పట్టించుకోకు. ఈ ఖుషి పాప దారిలోకి రావాలంటే మనం ఎలాంటి పనులు చేపించక తప్పదమ్మా అని సుపర్ణిక వాళ్ళ అత్తయ్య చెప్తూ ఉంటే సుపర్ణిక ఏం మాట్లాడకుండా రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక ఖుషి పాప ఒంటరిగా కూర్చొని తులసి వాళ్ళు చూపిస్తున్న ప్రేమను, తులసి పేరెంట్స్ ఖుషి పాపను దగ్గరకు తీసుకున్న విధానాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే సుపర్ణిక వాళ్ళ ఇంటికి లాయర్ వస్తాడు. సుపర్ణిక మేడం, సుపర్ణిక మేడం అని చెప్పి పిలుస్తూ ఉంటారు. రండి లాయర్ గారు కూర్చోండి అని చెప్పి సుపర్ణిక చెప్తూ ఉంటుంది.
ఖుషి పాపను చూసిన లాయర్ ఈ అమ్మాయి శ్రీకాంత్ సార్ వాళ్ళ కూతురే కదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అవును సార్, పాప వాళ్ళ డాడీ వాళ్ళ నానమ్మ కనిపించట్లేదని స్నానం చేయడానికి మారం చేస్తుంది అని చెప్పి సుపర్ణిక చెప్తూ ఉంటుంది. అమ్మా ఇలా రా అని చెప్పి లాయర్ పిలుస్తూ ఉంటాడు. ఇక ఖుషి పాప లాయర్ దగ్గరకు వెళ్తుంది. ఇంత చిన్న వయసులో నీకు ఇలాంటి కష్టం వస్తుందని అనుకోలేదు తల్లి. నిన్ను ప్రేమగా చూసుకునే నీ తండ్రిని నీ నానమ్మను దేవుడు ఇంత తొందరగా తీసుకెళ్ళి నిన్ను ఒంటరిదాన్ని చేస్తాడని అనుకోలేదు తల్లి అని లాయర్ చెప్తూ ఉంటాడు. మీ సుపర్ణిక అత్త నిన్ను ప్రేమగా చూసుకుంటుంది. సుపర్ణిక అత్త చెప్పినట్టుగా వింటూ మంచిగా చదువుకోమ్మా అని లాయర్ చెప్తూ ఉంటారు. సుపర్ణిక అత్త కూడా బ్యాడ్ గర్ల్. ఈ అమ్మమ్మ అయితే ఇంట్లో పనులన్నీ నాతో చేపిస్తుంది. ఆ విషయం సుపర్ణిక అత్తకు చెప్పినా కూడా అత్త పట్టించుకోకుండా వెళ్ళిపోయింది అని చెప్పి ఖుషి పాప చెప్తూ ఉంటుంది. సుపర్ణిక మేడం, ఏంటి మేడం పాప చెప్పేది నిజమా అని చెప్పి లాయర్ అడుగుతూ ఉంటాడు. చిన్నపిల్ల తెలియకేదో చెప్తుంది అని చెప్పి సుపర్ణిక చెప్తూ ఉంటుంది. పిల్లలు లేనివి చెప్పరు మేడం, ఉన్నవే చెప్తారు. మీరు నిజంగా పాపను ఇబ్బంది పెడుతున్నారేమో, అందుకే అలా చెప్తుందేమో. పాపను తులసి గారింటి దగ్గర నుంచి అసలు ఎవరు తీసుకొచ్చారు అని చెప్పి లాయర్ అడుగుతూ ఉంటాడు. అంకుల్, నన్ను తులసి అమ్మ దగ్గర నుంచి ఈ సుపర్ణిక ఆంటీయే బలవంతంగా తీసుకొచ్చింది. నన్ను మళ్ళీ తులసి అమ్మ దగ్గరకు పంపించండి అంకుల్, ప్లీజ్. నాకు ఇక్కడ ఉండబుద్ధి కావట్లేదు, నాకు మా తులసి అమ్మే కావాలి అని ఖుషి పాప ఏడుస్తూ ఉంటుంది. ఊరుకోమ్మా, ఏడవకు, నిన్ను మీ తులసి అమ్మ దగ్గరికి నేను తప్పకుండా పంపిస్తాను అని లాయర్ చెప్తూ ఉంటాడు. లాయర్ గారు ఏం మాట్లాడుతున్నారండి, మీరు మా ఫ్యామిలీ లాయర్, ఆ విషయం మర్చిపోకండి అని చెప్పి సుపర్ణిక అంటూ ఉంటుంది. మీ ఫ్యామిలీ లాయర్ని కాబట్టి నేను ఇలా మాట్లాడాల్సి వస్తుంది. ఇంత ఆస్తికి హక్కుదారైన ఖుషి పాపను తీసుకొచ్చి ఇంట్లో పని మనిషిని చేశారా మేడం? ఖుషి పాప తులసి మేడం దగ్గరే సంతోషంగా ఉంటుంది. ఖుషి పాపను మర్యాదగా వెళ్ళి తులసి మేడం దగ్గర అప్పచెప్తారా, లేకపోతే ఈ విషయం గురించి కోర్టులో జడ్జి గారికి చెప్పమంటారా అని చెప్పి లాయర్ అంటూ ఉంటాడు. ప్లీజ్ లాయర్ గారు, ఏదో చిన్నపిల్ల చెప్పిన మాట వినట్లేదని చెప్పి అలా చేశాము అని సుపర్ణిక చెప్తూ ఉంటుంది. అవును సార్, మా సుబ్బు చెప్పింది నిజమే. తినమంటే తినట్లేదు, తాగమంటే తాగట్లేదు. అలా కొన్ని రోజులు దండిస్తేనైనా దారికొస్తుందని ఇంట్లో పనులు చేపిస్తున్నాము అని చెప్పి భార్గవ్ చెప్తూ ఉంటాడు. చిన్న పిల్లలను పనిష్ చేస్తే వాళ్ళు వింటారా ఏంటి? వాళ్ళకు మెల్లగా చెప్పాలి. చిన్న పాప అసలు ఆ తులసితో పరిచయం ఎలా ఏర్పడిందో తెలీదు. ఆ తులసియే కావాలని కోరుకుంటుంది. అంటే ఆ తులసి ఎంత మంచిగా చూసుంటే ఆ పాప తులసి కావాలని కోరుకుంటుందో ఒక్కసారి ఆలోచించండి. ఎందుకు సార్ మీరు ఆ పాపను తీసుకొచ్చి ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? మర్యాదగా పాపను తీసుకెళ్ళి ఆ తులసికి అప్పచెప్పండి అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటాడు. అప్పచెప్పకపోతే ఏం చేస్తారు అని భార్గవ్ అంటూ ఉంటాడు. ఏముంది, కోర్టులో కేసు వేస్తాను.
ఆల్రెడీ శ్రీకాంత్ గారు రాసిన వీలునామాలో ఫైవ్ పర్సెంట్ ఆస్తైనా సుపర్ణిక మేడంకి వచ్చేటట్టు రాశారు. అది కూడా రాకుండా పోతుంది. ఒకవేళ వచ్చినా మీ కోర్టు ఖర్చులకే సరిపోతుంది అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటాడు. లాయర్ గారు క్షమించండి, మేమే తప్పు చేశాము. ఇక ఖుషి పాపను ఇబ్బంది పెట్టము, సంతోషంగా ఉండేటట్టు చూసుకుంటాము అని సుపర్ణిక చెప్తూ ఉంటుంది. అంత చిన్న పిల్ల మీరు వద్దు, నాకు తులసి అమ్మ కావాలి అని చెప్తుంటే అర్థం చేసుకోరు ఎందుకు మేడం? పాప ఎక్కడ ఉంటే అక్కడ ఉండనివ్వండి, పాపను ఇబ్బంది పెట్టకండి. శ్రీకాంత్ సార్ మనసు నొచ్చుకుంటుంది, తన ఆత్మ బాధపడుతుంది అని లాయర్ చెప్తూ ఉంటాడు. సరే లాయర్ గారు అని చెప్పి సుపర్ణిక అంటుంది. త్వరగా ఖుషి పాపను తులసి దగ్గరకు చేర్చండి. ఈసారి నేను ఇక్కడికి వచ్చేసరికి ఖుషి పాప ఇక్కడ ఉండకూడదు అని లాయర్ చెప్తూ ఉంటే సరే సార్ అని చెప్పి సుపర్ణిక చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు సిద్ధు తులసి గురించి ఆలోచిస్తూ ఒక చెట్టు కింద నుంచుంటాడు. అప్పుడు లక్ష్మి సిద్ధుని చూస్తుంది. తమ్ముడు ఏంటి ఒంటరిగా నుంచున్నావు, అది కూడా ఎండలో అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం లేదక్కా, నేను ప్రేమించిన అమ్మాయి గురించి నీకు చెప్పాను కదా, ఆ అమ్మాయి ఈ రూట్లోనే వచ్చిందక్క. ఆ అమ్మాయి కోసం ఫాలో అయితే ఆ అమ్మాయి మిస్ అయిపోయింది, అందుకే ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తున్నాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. తమ్ముడు ఇక్కడికి దగ్గరలోనే మా ఇల్లు, ఎన్నోసార్లు నిన్ను మా ఇంటికి రమ్మని పిలిచాను, రా తమ్ముడు వెళ్దాం అని చెప్పి లక్ష్మి పిలుస్తూ ఉంటుంది. అక్క ఈసారి ఎప్పుడైనా వస్తాను ప్లీజ్ అక్క అని సిద్ధు అంటూ ఉంటాడు. ఎప్పుడు పిలిచినా కూడా ఈసారి ఈసారి అంటూనే ఉంటావా తమ్ముడు, ఈ అక్క ఇంటికి రావా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటే సరే అక్క పద వస్తాను అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక సిద్ధు లక్ష్మి ఇద్దరూ కలిసి బండి మీద ఇంటికి వెళ్తూ ఉంటారు. తమ్ముడు నువ్వు ప్రేమించిన అమ్మాయి ఎలా ఉంటుంది అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఒక దేవతలా ఉంటుందక్క అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఆ అమ్మాయి పేరేంటి అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. పేరు ఊరు ఏమీ తెలియదక్క, అనుకోకుండా ఒకసారి ఆ అమ్మాయిని చూశాను, ప్రేమించేశాను, ఆ అమ్మాయి వివరాలు తెలుసుకుందామంటే మిస్ అయిపోతుంది అని సిద్ధు చెప్తూ ఉంటాడు. తప్పకుండా ఆ అమ్మాయి నీకు మళ్ళీ కనిపిస్తుందిలే తమ్ముడు, అప్పుడు పేరు వివరాలు అన్నీ తెలుసుకుందు కానీ మా ఇంటికి కూడా తప్పకుండా ఆ అమ్మాయిని తీసుకురావాలి అని లక్ష్మి చెప్తూ ఉంటే తీసుకొస్తానక్క అని సిద్ధు చెప్తూ ఉంటాడు. నీ మంచి మనసుకి మంచి అమ్మాయే దొరుకుతుంది అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. తమ్ముడు అదిగో అక్కడ కనిపిస్తుందే అదే మా ఇల్లు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక సిద్ధు బైక్ ఆఫ్ చేస్తాడు. రా తమ్ముడు లోపలికి వెళ్దాం అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. సిద్ధుని తీసుకొని లక్ష్మి ఇంట్లోకి వస్తుంది. తమ్ముడు కూర్చో, ఎండలో వచ్చాం కదా, మంచినీళ్ళు తీసుకొని వస్తాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అత్తమ్మ ఒకసారి ఇలా రండి అని లక్ష్మి పిలుస్తుంది. అప్పుడు బామ్మగారు వస్తుంది. నన్ను ఎప్పుడు కూడా ఒక తమ్ముడు మాట్లాడిస్తూ ఉంటాడు. మంచివాడని చెప్తాను కదా అత్తమ్మ, ఇతనే అతను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. బాబు నీ పేరేంటి అని చెప్పి బామ్మగారు అడుగుతూ ఉంటుంది. సిద్ధు బామ్మగారు అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. పెళ్ళైందా బాబు అని బామ్మ అడుగుతూ ఉంటే ఇంకా కాలేదు బామ్మ అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. అయితే ఈ రాకుమారుణ్ణి పెళ్లి చేసుకోబోయే రాకుమారి ఎవరో అని బామ్మ అంటూ ఉంటే సిద్ధు నవ్వుతూ ఉంటాడు. ఇక మరోవైపు లక్ష్మి మంచినీళ్ళు తీసుకొస్తానని కిచెన్లోకి వెళ్తుంది. అప్పుడు తులసి కాఫీ పెడుతూ ఉంటుంది. తులసి నా ఫ్రెండ్ వచ్చాడు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. నీ ఫ్రెండా, ఎవరమ్మా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. అదిగో కనిపిస్తున్నాడే అతనే అని చెప్పి లక్ష్మి చూపిస్తూ ఉంటుంది. లక్ష్మి చూపించగానే సిద్ధుని తులసి వెనక నుంచి చూస్తుంది. నీ ఫ్రెండా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటే అవును తులసి, నన్ను ఎన్నోసార్లు కాపాడాడు, చాలా మంచివాడు అని లక్ష్మి చెప్తూ ఉంటే చిన్న వయసులానే ఉంది కానీ పెద్ద మనసు అంటున్నావు, తప్పకుండా నీ ఫ్రెండ్ నేను కూడా చూస్తానమ్మా అని చెప్పి తులసి చెప్తూ ఉంటే సరే కాఫీ తీసుకొనిరా, నా ఫ్రెండ్ని నీకు పరిచయం చేస్తాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు కీర్తి పైన ఉండి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. సిద్ధు కీర్తిని గమనించడు. ఇక అప్పుడే సిద్ధు కూడా ఫోన్ వస్తుంది. ఫోన్ మాట్లాడుతూ బయటికి వెళ్తాడు. అప్పుడే తులసి కాఫీ తీసుకొని హాల్లోకి వస్తుంది. అమ్మా నీ ఫ్రెండ్ ఎక్కడా అని చెప్పి లక్ష్మిని అడుగుతూ ఉంటుంది. అదిగో ఫోన్ మాట్లాడుతున్నాడు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే సిద్ధు ఫోన్ మాట్లాడి ఇంట్లోకి వస్తూ ఉంటాడు. సిద్ధుని చూసి తులసి ఒక్కసారి షాక్ అవుతుంది. అమ్మ ఫ్రెండ్ అని చెప్తుంది, మంచివాడని చెప్తుంది, ఇతని వల్లే కదా నాకు ఉద్యోగం రాలేదు, ఇతనే కదా చాలా మందితో గొడవ పట్టం చూశాను అని చెప్పి తులసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సిద్ధు ఇంట్లోకి రాగానే తమ్ముడు కాఫీ తీసుకో, ఈ అమ్మాయి నా కూతురు తులసి అని చెప్పి లక్ష్మి పరిచయం చేస్తుంది. ఇక అప్పుడు సిద్ధు తులసిని చూస్తాడు. షాకింగ్గా అలానే నుంచుండిపోతాడు. తమ్ముడు కాఫీ తీసుకో, నా కూతురు తులసి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. నా వాటర్ క్వీన్ అక్క కూతురా, ఈ అమ్మాయి కోసమే నేను సిటీ అంతా వెతుకుతుంటే నేను కరెక్ట్గా ఆ అమ్మాయి ఉన్న ఇంటికే వచ్చానా, నా వాటర్ క్వీన్ పేరు తులసినా అని సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. తమ్ముడు ఏం ఆలోచిస్తున్నావు, కాఫీ తాగు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అమ్మా నువ్వు ఒకసారి ఇలా రా అని చెప్పి తులసి లక్ష్మిని తీసుకొని లోపలికి వెళ్తుంది. ఏంటే అబ్బాయి ముందు అలా లోపలికి రా అంటావు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అమ్మా అతను నిజంగా మంచివాడా? అప్పుడు మన బంగారాన్ని దొంగ నుంచి సేవ్ చేసింది ఇతనా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటే అవును తులసి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఎందుకే అంత అనుమానంగా అడుగుతున్నావు అని లక్ష్మి అంటూ ఉంటే ఏం లేదమ్మా అని తులసి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.